దేవుని నామానికే మహిమ కలుగును గాక. బైబిల్ గ్రంథంలో నుండి నహుము ఒకటి పన్నెండు వాక్యం చదువుకుందాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, వారు విస్తార జనమై పూర్ణ బలము కలిగి ఉన్నను కోత యందున్నట్లు వారు కోయబడి నిర్మూలమగుదురు. నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్నిక బాధ పెట్టను, నేను నిన్ను ఇక బాధ పెట్టను అని దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ ఉంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేకమైన బాధలతో, శ్రమలతో, ఇరుకులతో, ఇబ్బందులతో, వేదనకు, దుఃఖానికి గురి అయిన మనందరితో దేవుడు మాట్లాడుతున్న మాట, నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్నిక బాధ పెట్టను. ఎంత మంచి శుభవార్త ఈ ఉదయకాలమున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను ఇక ఎన్నటికీ బాధ పెట్టను. నేను నీకు మేలు కలుగ చేసే దేవుడు, నేను నీకు సహాయము చేసే దేవుడు, నేను నిన్ను ఆదుకునే దేవుడు, నేను నిన్ను బలపరిచే దేవుడు అని ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన అంటున్నాడు, ఇదిగో విస్తారమైన పూర్ణ బలము కలిగి ఉన్న సైన్యము ఏ రీతిగా ఉందో ఎదుట యుద్ధానికి, కోత కాలమందు ఏ రీతిగా పంటను కోసివేస్తారో ఆ రీతిగా ఆ యొక్క శత్రు సమూహమును నేను హతమార్చి, ఇన్ని రోజులు నేను నిన్ను బాధపరిచాను, కానీ ఇంక ముందుకు నేను ఎప్పటికీ నిన్ను బాధ పెట్టను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మాటలు మనం నహూము గ్రంథంలో చూస్తూ ఉంటున్నాం. యూదా వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రవక్త అయిన నహూము ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. యూదా వారిని ప్రోత్సహించడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. యూదా వారిని ఆదరించడానికి దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుడు ఆ యొక్క ప్రవక్త ద్వారా మాట్లాడిన మాటలు మరి వారి జీవితాలలో మార్పు. ఈ యొక్క యూదా వారితో దేవుడు మాట్లాడుతున్నారు, నా ప్రియమైన బిడలారా, పూర్ణ బలము కలిగిన ఆ యొక్క సైన్యమును నేను మీ ముందు నుండి పారద్రోలుతాను. ఇదిగో నినివే పట్టణము యొక్క నాశనమును మీరు చూడబోతున్నారు. ఈ నాశనమైన నినివే పట్టణము మీకు ఒక నిరీక్షణ కలిగిస్తుంది యూదావార్లకి. ఇదిగో నేను మిమ్మల్ని విడిపించబోతూ ఉంటున్నాను. ప్రతి బంధకము నుండి బాధపడుతున్న నిన్ను, శ్రమ పడుతున్న నిన్ను, ఇదిగో నేను నీకు సహాయము చేసి నేను విడిపించే దేవుడను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అస్సూర్య ఆ ఆ యొక్క అస్సిరియా రాజుల యొక్క రాజధానములో ఇదిగో ఈ యొక్క బంధకములో ఉంటున్న మిమ్మల్ని అందరినీ కూడా ఇదిగో నేను ఇన్ని రోజులు బాధ పెట్టాను, ఇన్ని రోజులు మిమ్మల్ని శ్రమలకు అప్పగించాను, ఇన్ని రోజులు మీకు దుఃఖానికి అప్పగించాను, మీరు ఎంతో వేదన పడ్డారు, మీరు ఎంతో దుఃఖపడ్డారు. ఇదిగో నేను మిమ్మల్ని ఇక మీదట బాధ పెట్టను అని దేవుడు మాట్లాడుతూ ఉంటున్నాడు. అవునా ప్రియమైన వాళ్ళారా, యోబు జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో బాధలు అనుభవించినట్టుగా మనం చూస్తుంటున్నాము కదా. యోబు కూడా దుఃఖాన్ని అనుభవించాడు కదా, శ్రమలు అనుభవించాడు కదా. మరి శ్రమలు అనుభవించిన యోబును దేవుడు వదిలేశాడా? ఆయన అతనిని జ్ఞాపకం చేసుకున్నాడు, ఆయన బాధను తీసివేశాడు. ఇకెన్నటికీ యోబును బాధ పెట్టలేదు. అదే రీతిగా మనల్ని కూడా దేవుడి ఉదయకాలం మాట్లాడుతూ అంటున్నాడు, నేను ఇంకా ఎన్నటికీ నిన్ను బాధ పెట్టను. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. మరి హిజ్కియా రాజు కాలంలో కూడా ఆయన కూడా మరి ఎన్నో ఇబ్బందులు పడ్డాడు. హిజ్కియా మరి ఇబ్బందులు పడిన ఆయనను దేవుడు విడిపించగలిగాడు. యెషయా గ్రంథం ముప్పై ఆరు ఒకటిలో కూడా మనం చూడగలుగుతాం. హిజ్కియా హిజ్కియా రాజు యొక్క పద్నాలుగవ సంవత్సరమున అష్షూరు రాజైన యూదా దేశములోని ప్రాకారము గల పట్టణములన్నిటి మీదికి వచ్చి వాటిని పట్టుకొని అంతటా అష్షూరు రాజు లాకీషు పట్టణము నుండి యెరూషలేమునందున్న రాజైన హిజ్కియా మీదికి బహు గొప్ప సేనతో పంపెను. వారు ఉన్నావో నాకైతే తెలియదు, కానీ ఏ ఇబ్బంది నువ్వు గురి పడుతున్నావో నాకైతే తెలియదు, కానీ ఇదిగో ఆయన నిన్నేను నిన్నిక బాధ పెట్టను, నేను నిన్నిక బాధ పెట్టను. నువ్వు అనుభవించిన కష్టము చాలు, నువ్వు అనుభవించిన దుఃఖము చాలు, నీ వేదన చాలు, నీ దుఃఖము చాలు. నేను ఇక నిన్ను ఎన్నటికీ బాధ పెట్టను. హిజ్కియాను బాధ పెట్టకుండా రక్షించిన దేవుడు, యూదాను బాధ పెట్టకుండా రక్షించిన దేవుడు ఈ ఉదయకాలమును నిన్ను నన్ను కూడా రక్షించాలని ఆశపడుతూ ఉంటున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, యోబును బాధల్లో నుండి తప్పించి రక్షించిన దేవుడు, భయంకరమైన శ్రమలలో నుండి తప్పించగలిగిన దేవుడు ఒక్కడే, ఆయన యేసు. ఏ బాధ ఏ నొప్పి లేకుండా నిన్ను బయటికి తీసుకురాగలిగిన వాడు ఆయనే. మన తప్పులను బట్టి, మన అపవిత్రతను బట్టి ఒకవేళ మనము మనల్ని బాధ పెట్టి ఉన్నా కూడా ఆయన జాలి కలిగిన దేవుడు, ఆయన ప్రేమించే దేవుడు, యెహోవా దీర్ఘశాంతము కలిగిన దేవుడు, మహాబలము గలవాడు. ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడు. ఆయన ప్రేమామయుడైన దేవుడు, ఈ ఉదయకాలమున రోషము కలిగిన దేవుడు. ఆయన మాట ఇస్తే తప్పే దేవుడు కాదు. ఆయన ఉదయకాలమున నీతో నాతో ఒకే మాట మాట్లాడుతూ ఉన్నాడు, ఇక మీదట నేను నిన్ను బాధ పెట్టను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనల్ని బాధ పెట్టాలని ఎంతో మంది మన చుట్టూ ఉన్నారు. మనకి నొప్పి కలిగించాలని మనుషులు మన చుట్టూ ఉన్నారు. మనల్ని ఇబ్బంది పాలు చేయడానికి మనుషులు మన చుట్టూ ఉన్నారు. కానీ నిన్ను నన్ను ప్రేమించి నిన్ను నన్ను ధైర్యపరిచి బలపరిచిన దేవుడు నేను బాధ పెట్టను. ఒకవేళ మనుషులు బాధ పెట్టినా సహించేది లేదు. దేవుడు మనల్ని బాధ పెట్టాలనుకున్న వారిని సర్వనాశనము చేసి వారిని నిర్మూలము చేస్తాడు. కాబట్టి నా ప్రియ సోదర సహోదరి, దేవుని బిడ్డ, దేవుడు మన పక్షాన ఉన్నాడు. దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవరు? దేవుడు మనతో ఉన్నాడు.
దేవుడు మనలో ఉన్నాడు. ఆయన సహాయము చేసి నడిపించే దేవుడు అంటున్నాడు. ధైర్యము తెచ్చుకొని ఉదయకాలమున దేవుని వైపు చూడు. ధైర్యం తెచ్చుకొని నన్ను దేవుడు ఇంకా బాధ పెట్టడు, నాకు నొప్పి కలగజేయడు అనే విశ్వాసముతో దేవుని వాక్యాన్ని నమ్మినట్టయితే దేవుని యొక్క అద్భుతాలను నీ నా జీవితంలో మనం చూడగలుగుతాం. నేను నమ్ముతున్నాను ఈ వాక్యాన్ని ఉదయకాలమున. ఇక చాలు, ఇక నొప్పి, ఇక వేదన తొలగించాడు, ఇక నన్ను బాధ పెట్టడు అనే విశ్వాసముతో అడుగులు ముందుకు వేద్దాం. వాక్యాన్ని ఎత్తి పట్టుకుందాం. వాక్యాన్ని పట్టుకుని దేవుని అడుగుదాం, దేవా నువ్వు యూదా ప్రజలకు చెప్పినట్టుగా ఈ ఉదయకాలం నాతో చెప్పావు కదయ్యా, నన్ను బాధ పెట్టనని. నేను ఏ బాధపడకుండా నాకు జయమును దయచేయి ప్రభువా, నాకు విజయమును దయచేయి ప్రభువా, నాయన నన్ను బలపరచు ప్రభువా, నన్ను దీవించు ప్రభువా అని దేవుని అడిగినప్పుడు దేవుడు ప్రతి బాధ నుండి మనల్ని తప్పించి విజయాన్ని మనకు అనుగ్రహించి నడిపిస్తాడు. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.